చాలామందికి ఒక మిలీనియం క్వశ్చన్ ఉన్నటువంటి ఇదేమండి, గుడి మేము మూడు వందల అరవై రోజులు పూజ చేస్తుంటాం, పూజారి మాల వేస్తే కరెక్టా, గురుస్వామి మాల వేస్తే కరెక్టా అనేది ఇది కాంట్రవర్షియల్ క్వశ్చన్గా మీరు తీసుకుంటే కాంట్రవర్షియల్, కానీ రియాలిటీలోకి వస్తే రియాలిటీ అండి. ఏం చెప్పారు స్వామివారి దగ్గర మంత్రంలోనే గురు గురుముద్రాం నమామ్యహం, గురుముద్రాం అన్నారు కానీ పూజారి ముద్రాం అనలేదు. ఆ పూజారి కూడా గురువుగా మారచ్చు. తను కూడా కొన్నిసార్లు శబరిమలకి వెళ్ళి తాను దీక్ష తీసుకుంటేనే ఇతరులకు దీక్ష ఇచ్చే అర్హత ఉంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
Okay okay
పూజ చేయడానికి పూజారులు హండ్రెడ్ పర్సెంట్ అర్హులు, ఎందుకంటే వేదం చదువుకొని చక్కగా చేస్తున్నారు. కానీ పూజారి పూజ చేయడానికి అర్హులే, కానీ దీక్ష ఇవ్వాలంటే పూజారి గారు కూడా దీక్ష తీసుకుంటేనే దీక్షలో ఉండాలి. మీరేమో ఇక్కడ బ్రహ్మచర్య దీక్షిస్తుంటారు, మీరు గృహస్థాశ్రమంలో ఉంటారు, అది ఎక్కడి నుంచి వర్తిస్తుంది?
ఓకే.
స్వామివారి గురువు దగ్గరే పోయి నేర్చుకున్నారు. ఏం చెప్పారు? గురువాసములో చదివింప గురుపుత్రుని దీవింప, మాటలు రాణి బాలునకు మాటలు వచ్చెను మహిమల గురు. సాక్షాత్ మనమందరం మొక్కే అయ్యప్పనే గురువు గారి దగ్గర పోయి విద్య నేర్చుకున్నాడు కానీ పూజారి దగ్గర పోయి నేర్చుకోలేదు. ఇది బాగా అందరూ దీన్ని గుర్తించవలసినటువంటి ఒక సబ్జెక్ట్. సో గురుస్వామి దగ్గర మాల వేసుకోవాలి. ఆ గురుస్వామికి కూడా చాలా అర్హతలు కావాలి. తర్వాత ప్రశ్నలో దాని గురించి మాసుకుంటాం. మీరు అడిగిన ప్రశ్నకు మాల గురుస్వామి దగ్గర మాల వేసుకోవాలి, లేదా పూజారి దగ్గర మాల వేసుకుంటే కూడా ఆ పూజారి గారు కూడా దీక్షలో ఉండి ఈ గురు మంత్రాన్ని చెప్పి పది మంది దగ్గర నువ్వు దీక్ష ఇలా ఉండాలి అని చెప్పి మాల వేయాలి. అలా కాకుండా టికెట్ ఇచ్చారు కదా గుంపులో గోవిందాక మాల వేసేసామని అంటే వాళ్ళు చేసే ప్రతి తప్పుకి మాల వేస్తున్న వాళ్ళే అర్హులుగా ఉంటారు, బాధ్యులుగా ఉంటారు. కాంచనం కర్మ రూపేణ.